Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Emergency అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినవి. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో మూవీ థియేటర్లోకి వచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది, ఓటీటీలోకి వచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది. నేను మొన్న చూసిన అనమాట. సో ఏమైనా కంటెంట్ ఉందా అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా పొలిటికల్ బయోగ్రఫీ లాగా అనిపించింది కాబట్టి చూసినాను. సో కంగనా రనౌత్ గారు అయితే ఇందిరాగాంధీ లాగా అయితే మాత్రం చాలా ఇన్వాల్వ్ అయిపోయారు అనమాట. సో బాగుంది. అండ్ స్టార్ట్ చేసే ముందు ఇది ఏ సర్టిఫికేషన్ మూవీ అనమాట, పిల్లలకు కాదు పెద్దలకే అనేసి అయితే కన్సిడర్ చేసుకుని డ్యూరేషన్ చూసుకుని 2 hour 20 minute డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. ఏదైతే Emergency టైటిల్ మనకు అందరు తెలిసిందే కదా. సో అప్పట్లో Emergency ఎట్లా పెట్టిర్రు, పొలిటికల్ ప్రెషరా లేకపోతే బ్లాక్మెయిలింగ్ చేసిరా ఏందనే దాని మీద మీకు ఈ మూవీలో తెలుస్తుంది. అండ్ ఆల్సో ఆమె బయోగ్రఫీ కూడా ఇలా చూపిస్తారనమాట. అండ్ ఆల్సో కొన్ని ఇన్సిడెన్సెస్ ఉన్నాయి లైక్ చెప్పద్దు మళ్ళా ఎందుకని తలకాయ నొప్పి అనేసి అయితే నేను చెప్తలేను. కానీ కమింగ్ టు మూవీకే స్టిక్ ఆన్ అవుతున్నాను. చాలామంది యాక్టర్స్ కూడా ఉన్నారు బై. అండ్ వేరే వేరే కీ ఇంపార్టెంట్ ఇన్సిడెన్సెస్ ఏవైతున్నాయో దీంట్లో సాంగ్ రూపంలో కూడా చూపించారు అనమాట. సో సాంగ్ రూపంలో చూపించడం వల్ల కొంచెం ఎంగేజింగ్ అనిపించింది. కానీ సో ఇలాంటి బయోపిక్లో మోస్ట్ ఆఫ్ the కేసెస్లో నాకు సాంగ్ అంత నచ్చదు, నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. మీరు మీ ఒపీనియన్స్ ఉండొచ్చు, నా పర్సనల్ ఒపీనియన్గా మాత్రం సాంగ్ అనేది నాకు నచ్చదు అన్నమాట. బయోపిక్లో ఆ ఫ్లోని తగ్గించినట్టు అవుతుంది. సో మన క్యారెక్టర్ ఎవరైతున్నారో కంగనా గారు ఇందిరాగాంధీలాగా ఆమెనే డైరెక్ట్ చేసిందంట. అండ్ ఆమెనే యాక్టింగ్ కూడా చేసింది. సో మొత్తం ఫోకస్ అంతా కూడా ఆమె క్యారెక్టర్ మీద ఎక్కువ కనిపిస్తుంది తప్పించి మిగతా వేరే క్యారెక్టర్స్ కూడా ఎక్కువ అనిపించదు. ఆ సెకండ్ చూసుకుంటే వాళ్ళ సన్ ఉంటుంది అన్నమాట, ఆమె కొడుకులా యాక్టింగ్ చేసింది. సో సంజయ్ గాంధీ మీద అదొకటి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. అండ్ అనుపమ్ ఖేర్ క్యారెక్టర్ కూడా బాగానే ఉంటుంది అన్నమాట. అండ్ దాని తర్వాత కీ ఇంపార్టెంట్ క్యారెక్టర్ బాగా తీసిరంటే సంబహాదూర్ క్యారెక్టర్ ఇంట్లో చూపిస్తారు. ఏ వికీ కౌశల్ ఒక లెవెల్, ఇతని ఇంకొక లెవెల్ అనమాట. చాలా బాగా చూపించారు సంబహాదూర్ క్యారెక్టర్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. కీ రోల్లో ప్లే చేస్తారు. సో హిస్టరీ పరంగా అయితే మనకు తెలిసిందే. సో ఓవరాల్గా చూసుకుంటే మూవీ బాగుంది. అండ్ నాకైతే పర్లేదు, బాగా నచ్చింది. అండ్ ఓవరాల్గా నేను ఇచ్చే మూవీకి రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.8 out of 5 star ratings ఇస్తాను. ఎందుకన్నా ఇంత తక్కువ ఇచ్చిన 3 కానీ 3.5 కానీ ఇచ్చానంటే బై ఇంతకు ముందుకే చెప్పిన నేను కొన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా బై, ఇది మూవీ కాబట్టి మొత్తం ఎంటైర్ స్టోరీని అయితే ఇన్ మూవీలో నింపలేరు. మినిమం ఒక వెబ్ సిరీస్ లాంటిది ఒకటి తీసింటే బాగుండేది, ఫస్ట్ పాయింట్. అండ్ బయోపిక్లో అదొక డ్రాబ్యాక్ ఉంటుంది. స్టార్ట్ ప్రతి ఏ బయోపిక్ అయినా సరే ఎంటైర్ చెప్పరు, కీ పాయింట్స్ మాత్రమే చెప్తారు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసరికి అయితేనేమో నాకు మ్యూజిక్స్ అంతగా ఎంగేజింగ్ అయితే అనిపించలేవు.
అదొకటి మైనస్ అనమాట. కొన్ని సీన్స్ సెన్స్ అండ్ బిలీవ్ అసలు సీన్ లేకపోయినా సరే కూడా డ్యూరేషన్ తగ్గించింటే బాగుండదు అన్నట్టు అనిపించింది. అండ్ కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రం ఫాస్ట్ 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 ఫార్వర్డ్ లాగా వెళ్ళిపోతుంది అన్నమాట. సో అట్లా కొంచెం మైనస్ లాగా అనిపించింది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మూవీ వాచబుల్ అనమాట. మీరు ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది, మీరు వాచ్ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా ఇది నా ఒపీనియన్, నా రివ్యూ బై. నచ్చి మంచి ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. మీరు నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.